అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
చంద్రమండలంలో నీరు ఉందని తెలుసుకున్న తొలి దేశం మన భారత్. ప్రతి విఫలం మరో విజయానికి నాందని నిరూపించిన ప్రయోగాల్లో చంద్రయాన్ 3 ఒకటి. 2023 నాటి ప్రయోగంలో 4 సెకండ్ల ఆలస్యమే కీలక మలుపుకు కారణమైంది. స్వయానా ఇస్రో అధికారికంగా ఈ వ్యాఖ్యలు చేసింది. భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ చరిత్రలో సువర్ణ అక్షరాలుగా మిగిలిపోయిన నాటి చంద్రయాన్ ప్రయోగంలో ఏం జరిగింది? ఇన్నాళ్ళు రహస్యంగా ఉంచడానికి కారణాలేంటి? లేటెస్ట్ గా శాస్త్రవేత్తలు ఏం చెప్పారు? ఆ విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. జాబిల్లిపై నిక్షిప్తమైన నిగూఢ రహస్యాలను ఛేదించేందుకు భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ 2023 జులై 14న ప్రయోగించిన చంద్రయాన్ 3 మిషన్ అంచనాలను మించి విజయవంతమైంది. దీంతో అంతర్జాతీయంగా భారత్ ప్రతిష్ట శిఖరాలను తాకేలా చేసింది. అనంతరం రష్యాతో పాటు మరికొన్ని దేశాలు కూడా చంద్రుడిపైకి ఉపగ్రహ ప్రయోగాలు విఫలమయ్యాయి. చంద్రయాన్ 3 మిషన్ ప్రయోగం సందర్భంగా చోటు చేసుకున్న ఓ ఆసక్తికర ఘటనకు సంబంధించిన వివరాలను ఇస్రో తాజాగా వెల్లడించింది. ఇన్నాళ్లు రహస్యంగా ఉంచిన ఆ విషయం ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశమవుతోంది. అప్పట్లో ఇస్రో చంద్రయాన్ 3 ప్రయోగానికి అన్ని ఏర్పాట్లు చేసుకున్న తర్వాత దాని ప్రయోగ సమయం విషయంలో ఓ చిక్కుముడి ఎదురైంది. అయినా రిస్క్ తీసుకుని ప్రయోగం చేపట్టే పరిస్థితి లేదు. అలా చేస్తే మొత్తం మిషన్ క్రాష్ అయ్యే ప్రమాదం పొంచి ఉందని సైంటిస్టులు గుర్తించారు. విస్తృత ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని నిర్ణీత సమయం కంటే 4 సెకండ్లు ఆలస్యంగా చంద్రయాన్ 3ను ఆకాశంలోకి పంపారు. దీంతో విజయవంతంగా చంద్రుడి కక్షలోకి చేరుకుంది. అంతేకాకుండా రోవర్తో ల్యాండర్ విడిపోవడం, ఉపరితలంపై తిరగడం, అలానే ఛాయాచిత్రాల సేకరణ, వీడియోలు, హీలియం వంటి ఖనిజ సంపదగా భావిస్తున్న మట్టి రేణువుల వివరాలను భూమికి పంపడం, ఇలా చాలా పనులే చేసింది. అయితే ఈ 4 సెకండ్లు ఆలస్యం చేయకుండా ముందుగా అనుకున్న సమయానికి ప్రయోగిస్తే మాత్రం కుప్పకూలిపోయే ప్రమాదం ఉందని అప్పట్లో తేలిందట. అయితే విశ్లేషణ అనంతరం ఇన్నాళ్లు రహస్యంగా ఉంచిన విషయాలను ఇస్రో ప్రకటించింది. చంద్రయాన్ 3 వ్యోమనౌకకు అంతరిక్ష శిథిలాల మధ్య క్రాష్ జరిగే ప్రమాదాన్ని తాము ఇలా ప్రయోగం 4 సెకండ్ల ఆలస్యం చేయడం ద్వారా నివారించినట్లు ఇస్రో తాజాగా వెల్లడించింది. ఇలా ప్రమాదాన్ని నివారించడంలో చురుకైన అంతరిక్ష నిర్వహణకు సంబంధించిన అంశాలు దోహదపడ్డాయి. వాస్తవానికి అంతరిక్ష శకలాలు ఉపగ్రహాలతో ఢీకొనడాన్ని నివారించేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపింది. అధిక వేగం కారణంగా వ్యర్థాలు, మునుపటి అంతరిక్ష మిషన్ల అవశేషాలతో చంద్రయాన్ 3కి తీవ్ర ముప్పు ఉంటుందని ముందుగానే గుర్తించారు. దీంతో చివర్లో 4 సెకండ్లు ఆలస్యం చేస్తే ప్రమాదం బారి నుంచి తప్పించుకోవచ్చన్న ఇస్రో ప్లాన్ గ్రాండ్ సక్సెస్ అయింది.